హలో అండి, నా పేరు డాక్టర్ మానస మైనేపల్లి. నేను Hyderabad నుంచి ఎండోక్రైనాలజిస్ట్ అని. నా పేషెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు షుగర్ ఉందా లేదా అన్నది ఎప్పుడు పరీక్ష చేసుకోవాలన్నది. సో ఏడిఏ గైడ్లైన్స్ ప్రకారం, అంటే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వారి గైడ్లైన్స్ ప్రకారంగా ఎవరైతే ఊబకాయంలో ఉంటారో, అంటే బిఎంఐ అన్నది మోర్ దాన్ 23 kg per meter square అన్న కేటగిరీలో ఉంటారో వాళ్ళకి ఇంకొక అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే రక్తపోటు ఎక్కువ ఉండడం కానీ, దాంతోపాటు కొలెస్ట్రాల్ ఇబ్బందులు ఉండడం కానీ, ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉండడం, దాంతోపాటు గుండె జబ్బు ఉండడం, పీసీఓడి ఉండడం, తర్వాత ఎక్కువ సేపు కూర్చుని పనిచేసే వాళ్ళు, అంటే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళు కానీ, వీళ్ళంతా ఏంటంటే షుగర్ ఉందా లేదా అన్నది as early as possible check చేసుకోవాలి. ఇవి కాకుండా షుగర్ లక్షణాలు లేకపోయినా కూడా ప్రతి మనిషి 30 ఏళ్ళు దాటిన తర్వాత యాజ్ అ రొటీన్ షుగర్ అన్నది స్క్రీనింగ్ చేసుకోవాలి. దాంతోపాటు జెస్టేషనల్ diabetes అంటే ప్రెగ్నెన్సీలో షుగర్ ఉన్న మహిళలు కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి షుగర్ ఉందా లేదా అన్నది చూసుకోవాలి. దాంతోపాటు ప్రీ diabetes అంటే బార్డర్ లైన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం sugartest అనేది చేయించుకోవాలి. Thank you.